బీజేపీ మహాసంపర్క్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా బీజేపీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండల పడ్తాన్పల్లి R&R కాలనీలో బీజేపీ రాష్ట్ర నాయకులు వెరబెల్లి రఘునాథ్ ఇంటికి వెళ్లి ప్రజలను కలిసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గత 11 సంవత్సరాలుగా పేద ప్రజల కోసం అమలు చేసిన సంక్షేమ పథకాలను, చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా రఘునాథ్ మాట్లాడుతూ మోదీ ప్రభుత్వం గత 11 సంవత్సరాల పాలనలో పేద ప్రజల సంక్షేమం కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేసి పేద ప్రజల అభ్యున్నతికి కృషి చేశారన్నారు. గత ఏడాది గోదావరి అవతలి వైపు ఉన్న వెల్గటూరు మండలంలో 18 కోట్ల రూపాయలు ముంపు బాధితులకు స్థానిక ఎమ్మెల్యే ఇప్పించడం జరిగిందన్నారు. కానీ మంచిర్యాల ఎమ్మెల్యేకు మాత్రం ముంపు బాధితులు అంటే పట్టింపు లేదని వారికి నష్టపరిహారం ఇప్పించడంలో పూర్తిగా విఫలమయ్యారన్నారు. త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు.
ముఖ్యంగా మోడీ గారి ప్రభుత్వము గత 11 సంవత్సరాలలో సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటే అన్ని వర్గాలకు, అటు మహిళలకు ఇటు రైతులకు నిన్నగాక మొన్న కూడా మోదీ గారు రైతుల ఖాతాలో పైసలు జమ చేయడం జరిగింది. ఇప్పటి వరకు 13,000 కోట్ల రూపాయలు తెలంగాణ రైతులకు మోడీ గారు డైరెక్ట్ రైతుల ఖాతాలో వేసింది. అదేవిధంగా యూరియా డిఏపి మీద సబ్సిడీలు 40,000 కోట్ల రూపాయలు సబ్సిడీ రూపంలో వేయడం జరిగింది. రామగుండం ఫర్టిలైజర్ ఫ్యాక్టరీని తెరిపించడం జరిగింది. ఇట్లా అన్ని వర్గాల కొరకు ఇవాళ గ్రామీణ ప్రాంతంలో వచ్చే ప్రతి రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వాందే. శ్మశాన వాటిక కావచ్చు, రైతు వేదిక కావచ్చు, బాత్రూమ్ లాట్రిన్ల పైసలు కావచ్చు, ప్రధానమంత్రి సడక్ యోజన కింద రోడ్లు కావచ్చు, ఇట్లా గ్రామీణ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందుతున్నాయంటే కేంద్ర ప్రభుత్వం నిధులతోటే చెందుతున్నాయి. కనుక రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడు పెట్టినా కూడా భారతీయ జనతా పార్టీని గెలిపించాలని ప్రజలను కోరుతూ, మరోవైపు ఈ గత 20 నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ యొక్క పాలన, కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలను మోసం చేసింది. 420 పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇటు వీళ్ళకు పెన్షన్లు పెంచుతామని చెప్పారు, 4,000 రూపాయలు పెన్షన్ చేస్తామన్నారు, మహిళలకు నెలకు 2,500 రూపాయలు ఇస్తామన్నారు. ఇట్లా అన్ని వర్గాలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. నిరుద్యోగ యువతకు 4,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ మన ప్రాంతంలో, ముఖ్యంగా ఎల్లంపల్లి ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ ఇంకా ఎక్కువ మోసం చేసింది. ఎందుకంటే గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 20 సంవత్సరాలు అయినా కూడా ఇప్పటి వరకు వీళ్ళకి పూర్తిగా నష్టపరిహారం రాలేదు. మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, నేను చాలా సీనియర్ లీడర్ని, నేను ఏ పనైనా చేయగలుగుతా, ముఖ్యమంత్రి మంత్రులు అందరూ నేను చెప్తే వస్తారు, నేనే మంత్రిని, నేనే రాజుని అని గొప్పగా చెప్పుకునే ఎమ్మెల్యే ఎన్నికల కంటే ముందు గెలిస్తే 100 రోజులల్లో ఎల్లంపల్లి బాధితులకు నష్టపరిహారం ఇప్పిస్తా అని చెప్పిండు. గెలిచి ఇవాళ దాదాపు 20 నెలలు అయింది. మరి ఇప్పటి వరకు ఒక్కరికి ఒక్క రూపాయి కూడా రాలేదు. మరి ఇదే కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే, ఇదే ఎంపీ ఇటు గంగకు అటువైపు మొన్ననే 18 కోట్ల రూపాయలను ఎల్లంపల్లి బాధితులకు అందజేయడం జరిగింది. అంటే ఎమ్మెల్యే ఇక్కడ పూర్తిగా విఫలం చేసింది. ఎందుకు? ఎల్లంపల్లి బాధితుల దగ్గర కమిషన్ తీసుకోరాదు. మరి అదే IT park, industrial park అయితే అక్కడ రైతుల దగ్గర నుంచి పైసలు దొబ్బొచ్చు, ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చే నిధులు దొబ్బొచ్చు. ఎక్కడైతే కమిషన్లు వస్తాయో అక్కడ పనిచేస్తాడు ఎమ్మెల్యే. ఎక్కడైతే కమిషన్లు రావో, ఎక్కడైతే పేద ప్రజలకు సంబంధించిన విషయాలు ఉంటాయో అక్కడ మన ఎమ్మెల్యే పనిచేయదు. ఎందుకంటే అటు దిక్కు ఇచ్చినప్పుడు ఇక్కడ ఎందుకు ఇయ్యలేకపోతున్నావు? మరి నువ్వు ఇంత సీనియర్ నాయకును అంటాను, మరి వీళ్ళకి ఎందుకు ఇప్పియలేకపోతాను? ఇది మేము ఇవాళ భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. స్థానిక సంస్థ ఎన్నికలు ఎప్పుడు జరిగినా ఎగిరేది బీజేపీ జెండానే. ప్రతి గ్రామంలో ప్రతి ward member, sarpanch, MPTC, ZPTC అన్నీ కూడా బీజేపీ కైవసం చేసుకుంటుంది అని తెలియజేస్తూ అందరికి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు.